సహోదరులు, భక్తి సింగ్ గారి అనుభవములు దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. మేక వెంట్రుకలు, ఎర్రపు రంగు వేసిన పొట్టేలు తోళ్ళు, సముద్ర వత్సల తోళ్ళు. నిర్గమకాండము 25:4-5. మేక వెంట్రుకలు. మేకపోతు ఎత్తైన కొండ శిఖరముల మీద మేయుటకు అలవాటు పడినది. నిటారైన కొండలను చూచి ఎక్కుటకు అది వెనుక తీయదు. ఉన్నత స్థలములను వెదుకుచు పైకి వెళ్ళుచున్న మేక గంభీరముగా నుండును. క్రైస్తవ జీవితము ఉన్నత పర్వతము నెక్కుటతో సమానము. నీవు దేవుని సన్నిధిని అనుభవింపగోరుచున్నావా? నీవు దేవుని మహిమను చూడగోరుచున్నావా? అట్లయినచో కష్టములనడి పర్వతములను ఎదుర్కొన్నప్పుడు నిరుత్సాహపడి వెనుకకు తిరగకుండవలెను. ఎరుపు రంగు వేసిన పొట్టేల తోళ్ళు గుడారమునంతటినీ కప్పెను. ఇది పాపములన్నిటినీ కప్పగలిగిన యేసు ప్రభు రక్తమును సూచించుతున్నది. సముద్ర వత్సల తోళ్ళు కూడా గుడారమునంతటినీ కప్పెను. నీటి కుక్క సముద్ర వత్సల తన పిల్లలను అధిక జాగ్రత్తతో కాయును. ఎల్లప్పుడూ మెలకువగా నుండి ఏ ఇతర జంతువు తన పిల్లలకు హాని చేయకుండా కాపాడును. పక్షిరాజు తన పిల్లలను కాయునట్లును. ద్వితీయోపదేశకాండం 32:11-12. గొర్రెల కాపరి గొర్రెలను కాయునట్లును. యెహెజ్కేలు గ్రంథం 34:11. మనలను యేసుక్రీస్తు ప్రభు కాయునను పాఠమును ఈ సముద్ర వత్సల తోల ద్వారా నేర్చుకొనుచున్నాము. రోగులు, పేదలు, అనేక అవసరతలలో ఉన్నవారికి కాయుటకు కాపరులు అవసరము. కనుక ఓ ప్రభువా, వాత్సల్యత గల కాపరులను మాకు దయచేసి మమ్ములను కూడా అట్టి వారినిగా చేయమని ప్రార్థించవలెను.